శేఖర్ సో హ్యాపీ టు మీట్ యు ఎప్పటి నుంచో కలవాలనుకున్నాను లవ్ స్టోరీ సినిమా తర్వాత ఐ నో వి కీప్ టెక్స్టింగ్ ఈచ్ అదర్ బట్ ఐ ఆల్సో నో యు ఆర్ వెరీ షై మామూలుగా మీరు షూటింగ్స్ తప్పితే మీ పద్మారాభ నగర్ స్టూడియోస్ ఐ లైక్ టు కాల్ ఇట్ నగర్ స్టూడియోస్ ఆల్మోస్ట్ లవ్ స్టోరీ సగం అక్కడే చేశాం మీరు కూడా చాలా రోజులు నగర్ స్టూడియోస్లో చేశారు అడిగితే శేఖర్ ఒక వన్ సీల్స్ నేను జూబ్లీ హీల్స్ వచ్చేటప్పుడు చెప్తాను కలుద్దామని వెరీ షై ఐ నో బట్ ఆల్సో రాజమౌళి గారు కరెక్ట్గా పట్టుకున్నారు శేఖర్ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చూస్తూ ఉంటే ఆయన మీ గురించి భలే చెప్పారు ఒక సింగిల్ లైన్లో ఐ థింక్ శేఖర్ కమలా కమ్స్ అక్రాస్ వెరీ షై బట్ హీస్ వెరీ అడమెంట్ వెన్ ఇట్ కమ్స్ టు హిస్ ఫిల్మ్ మేకింగ్ ఆర్ వాట్ హీ వాంట్స్ చాలా పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేశారు వెరీ షాఫ్ట్ సాఫ్ట్లీ డైరెక్టర్ జనరల్ దే వాంట్ చేస్తారు కదా బట్ యూ యూ బిగ్ కరెక్ట్ కరెక్ట్ టు నాకు మొన్న దేవి కూడా చెప్పాడు దట్ ఈయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు అందరు వచ్చేవారు అందరు కూర్చుని వినేవారు ఉన్నారు కదా అందరు యూ టేక్ ఎవ్రీబడి ఒపీనియన్ యూ టేక్స్ ఈ టేక్స్ ద ఒపీనియన్ బట్ అడ్మిట్ ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారు దే ఆల్వేస్ జామ్ అబౌట్ ఐడియాస్ నేను కొన్ని కొన్ని సార్లు శేఖర్ గారిని కన్విన్స్ చేయలేకపోయి నేను అట్రాక్ట్ చేస్తున్నాను సూర్యనో చైతన్యనో అజయ్ కో చెప్తాను వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్తారు సార్ మేము చెప్తాం సార్ ఆయన వినాలి కదా బట్ దే హావ్ వెరీ నైస్ అండర్స్టాండింగ్ కోడ్ లాంగ్వేజ్ కోడ్ లాంగ్వేజ్ ఏం లేదు ఒక సినిమా గురించి ఐ థింక్ ఆఫ్టర్ దట్ ఓన్లీ ఆ సింక్ వచ్చిన తర్వాత యు స్టార్ట్ ద ఫిల్మ్ కరెక్ట్ అబౌట్ ది క్యారెక్టర్స్ ఎవ్రీథింగ్ బట్ దే దే డు నేను చూసాను సెట్లో కూడా దే డూ అ లాట్ ఆఫ్ ఇంప్రోవైజేషన్స్ అప్పుడప్పుడు డైలాగ్ కూడా మార్చేస్తారు సిచ్యువేషన్ బట్టి కదా కరెక్ట్ యూ గో అండ్ డౌన్ అండ్ యూ హ్యావ్ అ కొట్టుకున్నారు ఎప్పుడైనా వాళ్ళందరూ కలిసి నా ముందు అవునా వార్స్ కూడా జరుగుతాయి కొన్ని ఎప్పుడు చూడలేదు మీరున్నారని అందరు కొంచెం కంట్రోల్ ఉన్నారు ఎప్పుడు లేదు బట్ ఐ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఐ డోంట్ నో అంటే మోర్ దెన్ థింగ్ ఫర్ మీ యాజ్ అన్ యాక్టర్ ఆయన సినిమా యునో హౌ మీ ఎవర్ డేస్ వి షార్ట్ అది పక్కన పెడితే ఫర్ మీ ఇట్ వాజ ఇట్ వాస్ లైక్ అ వర్క్ షాప్ ఎవ్రీ సింగిల్ డే బికాస్ ఐ ఫీల్ శేఖర్ గారి డైరెక్షన్లో చేసినప్పుడు ఆన్ యాక్టర్ యూ కమ్ ఆట్ వెరీ డిఫరెంట్ యూ సార్ట్ ఆఫ్ ఏదైతే నేర్చుకున్నావో ఇన్ని సంవత్సరాలు ఈ ఇండస్ట్రీలో అన్నీ అన్లర్న్ అయిపోయి ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ తీసుకొస్తారు ఆయన సో దట్ ఐ రియలీ ఎంజాయ్డ్ అండ్ ఐ కీప్ సేయింగ్ ఇట్ అండ్ వర్క్ షాప్స్ కూడా నాకు యాజ్ అన్ యాక్టర్ ఎప్పటి నుంచో చేయాలని ఉన్నింది బట్ ఎక్కడ ఆ సిస్టమ్ దొరకలా మీ దగ్గర ఫస్ట్ టైం ప్రాపర్గా షూటింగ్ ముందు వీ హ్యాడ్ రీడింగ్స్ స్క్రిప్ట్ సెషన్స్ సో నాకేం జరగలేదు అట్లా நோ டைம் இவர் சமயம் అంటే విత్ హిమ్ విత్ యూ వాస్ టెలింగ్ ఆల్సో విత్ యూ నాకు ఫిక్స్డ్ ఐ నో ఫ్రమ్ సిన్స్ చైల్డ్హుడ్ వాట్ ఎవర్ అన్నీ నాకు వాట్ ఎవర్ న్యూ ఆన్సర్ స్టైల్ మొత్తం నాకు ఏం వేరే వాళ్ళు చెప్పక్కర్లేదు విత్ హిమ్ వి వర్క్ ద లాట్స్ అయిందంటే ఎక్కువ నేను తన సినిమాలు ఎక్కువ చూడలేదు సో లైక్ ఇక్కడ బాగుంటాడు ఇక్కడ నవ్వుతాడు అన్ని అతని వీడియోలు కాన్వర్జేషన్స్ చేసినప్పుడే అసలు బెస్ట్ పిక్ అది బాగుంటుంది ఇది బాగుంది అని అని పట్టుకున్నాం టీం వాళ్ళు అంతా బాగా ఎనాలిసిస్ చేసి అన్ని పట్టుకొని సో దట్ వాజ్ ఫన్ అంటే అది వాట్ ఈస్ అ గుడ్ యాంగిల్ వాట్ ఇస్ అ గుడ్ మేనరిజం ఇంట్రెస్ట్ మీకు శేఖర్ గారు హెయిర్ అట్లా కర్లీ ఎందుకుందో మీకు తెలుసా ఆయన మాయింటర్ వెనకాల కూర్చొని ఇలా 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 చూసారు చూసారు లవ్ స్టోరీ సినిమాలో మామూలుగా ఒక షార్ట్ జరుగుతుంది ఆయన షార్ట్ ఏదో చెప్తారు షార్ట్ జరుగుతుంది నేను పలవి చేసుకొని కట్ అని వెంటనే ఇద్దరం శేఖర్ గారు మొహం వైపు చూస్తాం ఆయన మానిటర్ కూర్చొని ఇలా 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 అంటూ ఉంటారు ఇలా సేమ్ ఇలా కూర్చొని అండ్ ఏం అనరు సో బోతవాస్ విల్ గో రన్నింగ్ టువర్డ్స్ హిమ్ అండ్ ఆస్కిమ్ ఆ శేఖర్ ఏంటి వాట్ వాట్ యూ ఫీల్ అంటే దెన్ ఓకే హిల్ హిల్ ప్రాబ్లీ లుక్ ఎట్ మీ అండ్ ఏదో ఒక ఇన్పుట్ చెప్తారు ఇది అలా కాదు అలా చేయని బాగుంది అంటే హ్యాపీ అన్నమాట యా ఇన్ ద స్పిరిట్ సో ఈ ప్రాసెస్ లో పాపం శేఖర్ గారు ఇలా చేసి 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 జుట్టలై అయిపోయింది నేను కాలేజ్ వెళ్ళేసి చదవటొదనే సినిమా మేకింగ్ లో తక్కు అయిపోయింది అంటే మానిటర్ చూసుకుని తిప్పతా ఉండను నేను అందరే తిప్పనికి ఐడియా వస్తే అంటాం స్టార్ట్ చేశారు నేను ఓకే వి గెట్ ఆన్ టు మూవీ యా వి డిడ్ స్మాల్ టాక్ స్మాల్ టాకా ఓకే మూవీ టాక్ దోల్ ఐడియా అబౌట్ ద మూవీ ఫస్ట్లీ నేను మామూలుగా శేఖర్ కమలా గారు శేఖర్ కమల గారు సినిమా అంటే వీ ఎక్స్పెక్ట్ అ సాఫ్ట్ యునో వెరీ పోయటిక్ సమ్ హ్యూమన్ ఇమోషన్స్ డ్రివెన్ దిస్ కైండ్ ఆఫ్ అ నేరేటివ్ ఇప్పుడు వరకు ఏదైతే మెజారిటీ ఆఫ్ ద మూవీస్ నేను చూసినాయి బట్ వెన్ ఐ సా కుబేరా ఫస్ట్ ద ట్రాన్స్ ఆఫ్ అది వచ్చినప్పుడు ఇట్ ఇస్ నాట్ యుర్ అప్రోచ్ అట్ ఆల్ కంప్లీట్లీ మీరే మీ స్టైల్ని బ్రేక్ చేసి ఒక కొత్త ప్రజెంటేషన్తో వచ్చారు సో ఐ వాంటెడ్ టు నో వేర్ వస్ థాట్ ఎప్పటి నుంచో ఉనిందా లేకపోతే లవ్ స్టోరీ తర్వాత మొదలైందా తర్వాత అప్పుడే స్టార్ట్ సంథింగ్ దట్ స్టోరీ అంటే స్టోరీ కాల్డ్ ఫర్ దట్ అంటే ఇట్స్ అ వెరీ బిగ్ క్యాన్వస్ అంటే పెద్ద రిచ్ మిడిల్ కాన్ఫ్లిక్టెడ్ ఇండివిజువల్స్ అండ్ దెన్ పువర్ ఆఫ్ పువర్ ఇట్లాంటి అన్నిటి మధ్య స్టోరీ ఇట్ రిక్వైర్డ్ లాట్ ఆఫ్ అంటే ఇది అంటే ఇట్స్ ఇట్స్ అక్చువల్లీ ఇట్స్ అ ట్రూట్ హ్యాపెనింగ్ ఐ మీన్ ఎమోషన్స్ కరెక్ట్ కానీ లార్జర్ దెన్ లైఫ్ కైండ్ ఆఫ్ థింగ్ అది సో బాంబేలో చేస్తే స్కేల్ చాలా పెద్దదండి సో టు టెల్ దిస్ ఇన్ అ ట్రైలర్ ఆర్ సంథింగ్ చిన్న చిన్న డైలాగులు పెట్టి దిస్ ఇస్ ఆర్ ఫిల్మ్ కంటే సడన్లీ అక్కడ కాన్సెప్ట్ చెప్దామని దట్స్ అండ్ నాట్ మ్యూజిక్ అందులో ఉంది సినిమాలో కూడా సో ఇది ఒక రిచ్ పో నాది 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 లోకం ఉంది అది అది దట్ దట్ జస్ట్ కాడ్ అంటే వాడేమో అన్ని మెటీరియల్ థింగ్స్ అన్నీ నాయ నాయ అనుకుంటాడు వాడన్నీ వాడే అన్ని గనులు గాలి అన్నీ వీడేమో చంద్రుడు చెట్టు పుట్ట ఫుట్పాత్ ఇవన్నీ నాయ అంటాడు సో దట్ దట్ సమ్ ఐ ఆల్సో అంటే దట్ ఐడియా వాజ్ అ లిటిల్ న్యూ ట్రైలర్కి బట్ బట్ జనరల్ దిస్ కంటెంట్ డిమాండెడ్ దట్ ఐ షూట్ లైక్ దిస్ సమ్ కంప్లీట్లీ డిఫరెంట్ ఆల్ అన్ని మై బ్యాక్ లైటింగ్ లైక్ సాఫ్ట్ లైటింగ్ అయితే కెమెరామెన్ నుంచి అన్ని కైండ్స్ ఎడిటింగ్ లైక్ హార్స్ డాక్ డాక్ మ్యూజిక్ కైండ్ ఆఫ్ టెండర్ దట్ డూ అ పీస్ విత్ దేవ్ నేను స్టోరీ చెప్పగానే ఆయన పొందు వయలెన్స్ తబ్లాలు తీసుకొచ్చాడంటే నేనేమో నేను ఐ సెడ్ ఐ నైరేటెడ్ ది స్టోరీ సడన్లీ చేంజ్ ఇట్ హార్డ్ గిటార్ మీకేమనిపించిందా అంటే ఫ్రమ్ ద ఫిల్మ్స్ యూ బిన్ డూయింగ్ టు దిస్ క్యారెక్టర్స్ యు నో శేఖర్ గారు స్టైల్ ఐ నో ఇట్ ఈస్ వెరీ వెరీ డిఫరెంట్ ఫ్రమ్ వాట్ యూ బిన్ డూయింగ్ మీకు ఎలా అనిపించింది ఐఆర్ డెఫినెట్లీ ఐ జనరలీ వర్క్ అదే నేను ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను ఫస్ట్ డే ఈ టోల్ మీ డోంట్ వాక్ లైక్ అ హీరో నాకు కొంచెం కొంచెం ఐస్లో కొంచెం యారగెన్స్ కూడా ఉంది కొంచెం తగ్గించు చెప్పారు గుర్తుందా టోల్ మీ యో క్యారెక్టర్ ఇట్ టుక్ మీ టూ త్రీ డేస్ బట్ వెరీ వాట్ దిస్ క్యారెక్టర్ హౌ టు బి డిఫైన్ ఇట్ ఎగ్జాక్ట్లీ ఇట్ ఈస్ He has principles, he's sacrificing, he's going against his principles uh, for you know somewhere I think it shows the middle class or where they have for to the people compromise, people. Mm -hmm. compromise mm -hmm. uh, though they have principles, they have to compromise for certain reasons for the kid, for their wife, for their family, for uh, surviving. Uh, and, um, and um, generally, you know, uh, educated middle class is completely exposed mm. to the world, mm. but they don't have the means to acquire it. Right. Right. So, uh, and whereas the, the below poverty line people, they don't even know. No, no. So, they don't even know they can have that, mm. they don't even think about it. Mm. Uh, that is Danush's uh, character. Right. So he, and like he said, um, uh, the other characters, the billionaire's character, Jim Saurabh. Mm. Mm. He has so much, but he wants more. Right. It is not enough. He wants the whole world. Right. <laughs> Never, he is actually he's not a happy man. Right.